నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, ఇప్పుడు అడిగేటటువంటి ప్రశ్న డెఫినెట్ గా కొంచెం బోల్డ్ గా అడిగేటటువంటి ప్రశ్న.
అవును. యాహ్!
ఎందుకంటే కొంతమంది ఆడపిల్లలు ఇంట్లో కూడా చెప్పుకోలేరు వాళ్ళు వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి వైవాహిక జీవితంలో ఎదుర్కొనేటటువంటి సమస్యలు.
అవును. అవునండి.
అయితే అది ఈదర్ ఇంపార్టెన్సీకి సంబంధించింది ఉంటుంది, అంటే నపుంసకత ఉండటము, లేకపోతే ఎక్కువ ఇబ్బంది పెట్టటము, విపరీతమైన ఇబ్బంది పెడుతున్నాడు భర్త సెక్షువల్గా అని చెప్పి అడుగుతూ ఉంటారు.
హ్మ్. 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 అవును. అవును. అవును.
ఇవి రెండు కూడా ఎక్స్ట్రీమ్స్, ఏదైనా కూడా బ్యాలెన్స్డ్గా ఉండాలి కదా.
అవును. ఎగ్జాక్ట్‌లీ.
చాలా మంది ఇప్పుడు ఇవాళ రేపు డివోర్స్ కేసెస్ చూస్తే ఇంపార్టెన్సీ వల్ల ఆబ్వియస్గా నపుంసకత ఉన్నప్పుడు డివోర్స్కి వెళ్ళిపోతారు ఇమ్మీడియట్గా.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
సో అసలు కంపాటబిలిటీ చూసినప్పుడు మీ దగ్గర కూడా చాలా వస్తుంటాయి, చూస్తారా సార్?
చూస్తామండి. చూస్తాం.
రెండో చూస్తారా? ఎట్లా ఉంటుంది అంటే సమానంగా ఉంటుందా?
చూస్తాం.
అసలు ఎలా తెలుసుకోవాల్సి ఉంటుంది?
అవును. అది కంపల్సరీ చూడాల్సిన అంశం. ఒక మ్యారేజ్ మ్యాచింగ్ చేసినప్పుడు మనకి నవగ్రహాలు టు కంపాటబిలిటీ, భావం టు భావం కంపాటబిలిటీ ఖచ్చితంగా చూస్తాం. అందులో పర్టికులర్గా ఈ పన్నెండో స్థానం అంటారు. అంటే ఉదాహరణకి ఇది లగ్నం అనుకోండి, ఇది లగ్నం అనుకోండి, తులా లగ్నం అనుకోండి, బహుశా ఇది పన్నెండో స్థానం లగ్నం నుంచి, అంటే కౌంట్ చేస్తే ట్వెల్త్ హౌస్.
తులా లగ్నం. అవును సార్, అవును సార్.
ఇది విషయం చెప్పేస్తుంది ఆ వ్యక్తి నపుంసకుడా. అయితే ఇందులో రకరకాలు ఉంటాయి. ఎట్లా అంటే చెప్తాను చూడండి. కొంతమందికి ప్రాబ్లం ఉండదు, కానీ ధైర్యం ఉండదు వాళ్ళకి, తెలియకపోవడం, ధైర్యం లేకపోవడం, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏదో అయ్యో ఏంటి నాకు ఏదో కంగారు అయిపోవడం, దాన్ని నపుంసకత్వం అనుకుంటారు. కాదు, ఒక్కొక్కసారి కొంతమందికి టైం ఇవ్వాల్సి వస్తుంది.
అనుకోకూడదు.
ఎందుకంటే వాళ్ళకి పర్టికులర్గా ధైర్యం లేక థర్డ్ హౌస్ సరిగ్గా లేక ధైర్యం చేయలేకపోతుంటారు. అదేదో కొత్తగా అమ్మో ఎట్లాగా అనేటువంటి భావనలో ఉంటారు. ఇందులో రెండు రకాలు మీరు ఇందాక అడిగారు, ఓవర్గా ఇది చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ట్వెల్త్ హౌస్ కొంచెం ట్వెల్త్ హౌసే, ఏదైనా twelfth house, over twelve ఓవర్ ఫీలింగ్ ఉన్న ట్వెల్త్ హౌసే, లేకపోయినా ట్వెల్త్ హౌసే, ఎక్కువ మందితో తిరగడం ఉన్నా ట్వెల్త్ హౌసే.
సో అది కూడా ట్వెల్త్ హౌసేనా? over feeling ఉన్న ట్వెల్త్ హౌసే, అసలు ఫీలింగ్ లేకపోవడం కూడా ట్వెల్త్ హౌస్. ఓ
అస్సలు అసలు నాకు లైఫ్లో నేను ఎవరిని ముట్టుకోలేదు అనేది చెప్పేది కూడా ట్వెల్త్ హౌసే.
అమ్మ బాబోయ్.
శయాసౌఖ్యం అంటారు దీన్ని, శయాసౌఖ్యం. ఈ శయాసౌఖ్యానికి అండ్ అట్లాగే ఫిఫ్త్ హౌస్ కూడా కనెక్టెడ్ ఉంటుంది. అంటే లవ్ పుట్టాలి కదా, అందుకని ఏంటి ఇక్కడ మనం యాడ్ చేస్తాం ఫిఫ్త్ హౌస్. ఫిఫ్త్ హౌస్ బాగుంది, అందుకే చూడండి ఫిఫ్త్ హౌస్ అంటే ఏంటి, చిల్డ్రన్. అసలు ఫస్ట్ జీవిత భాగస్వామితో కలిస్తేనే కదా చిల్డ్రన్ పుట్టేది.
అవును సార్, అవును సార్.
అందుకని ఈ ఫిఫ్త్ హౌస్ బాగుంది, ఈ ట్వెల్త్ హౌస్ బాగుంది, అప్పుడు నపుంసకత్వం ఉండదు. కానీ ఎప్పుడైనా థర్డ్ హౌస్ కొంచెం బాగోలేనప్పుడు ధైర్యం చేయలేక కొంత టైం పడుతుంది వాళ్ళకి లైఫ్లో. ఇది మెయిన్.
ఇందులో ట్వెల్త్ హౌస్ విపరీతంగా నీచంగా పాడైపోతేనేమో రకరకాల ఎఫైర్స్ రకరకాల వాటిలోకి వెళ్ళిపోతారు.
ఏ గ్రహంతో పాడయ్యే పరిస్థితి ఉంటుంది సార్?
ఇక్కడ ఎలా ఉంటుందంటే కొన్నిసార్లు శుక్రకుజులు కలిసి నీచంలో ఉంటారు కొంతమందికి. అదే ట్వెల్త్ హౌస్ అవ్వాలి మళ్ళీ, అది అది ఎక్కడ పడితే అక్కడ ఉంటే కాదు, ఇలా లగ్నం నుంచి పన్నెండో స్థానంలో పాడై ఉండాలి, అప్పుడు ప్రాబ్లమాటిక్ అవుతుంది. అట్లాగే లేదా పన్నెండో కారకత్వం వచ్చి దానికి కనెక్ట్ అవ్వాలి, వీక్షణ కానీ కారకత్వం కానీ అట్లాంటివి చూసుకోవాలి. అప్పుడే అలాంటి వాళ్ళకి ఏంటంటే ఫోర్త్ హౌస్ కూడా పాడవుతుంది, శీలస్థానము అంటారు. అది పురుషుడికి కూడా వర్తిస్తుంది, స్త్రీకనే కాదు. అంటే వాళ్ళ వాళ్ళ ఆలోచనలు ఎంతసేపు దాంట్లోనే ఉంటాయన్నమాట. అది ఫోర్త్ హౌస్ అప్పుడు చూసుకోవాలి. ఇలాగా మనం చిన్నప్పుడే మనం చూసి ఒకవేళ అయ్యో వీళ్ళకి ఇంత స్ట్రాంగ్గా లేదన్నప్పుడు అది ఏ ప్లానెట్ ద్వారా పాడవుతుందో చూసుకోవాలి. ఇంకొంతమందికి లైఫ్లో బాగానే ఉంటుంది కానీ ఒక ఏజ్ వచ్చే ప్రాబ్లం వస్తుంది. అంటే అట్లాగా షుగర్స్ రావడం వల్ల కానీ అట్లాంటివి. నేను ఇట్లాంటి కేసెస్ నేను కొంతమంది డాక్టర్స్తో కన్సల్ట్ చేసి కూడా అడిగా. అడిగినప్పుడు నేను వాళ్ళ టెస్ట్లు అవి తీసుకున్నప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే టెస్టో టెస్టోస్టెరాన్ అని ఒక టెస్టింగ్ ఉంటుంది. ఆ టెస్టింగ్లో almost one point nine seventy four నుంచి six point six ninety five మధ్యలో రావాలి అది. ఇలా ఎవరికైనా ట్వెల్త్ హౌస్ అంత బాగా లేనప్పుడు వాళ్ళకి ఎవరికైనా సరే దాన్ని ఏమంటారు సన్యాసి యోగాలు ఉంటాయి ఎక్కువగా. అంటే శనికేతు చంద్ర కాంబినేషన్లో పుడతారు కొంతమంది. అలాంటి వాళ్ళు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. అలాంటి వాళ్ళకి ఈ టెస్టింగ్లో ఇది one point nine point seven four కంటే బిలో వస్తుంది వాళ్ళకి.
బిలో వచ్చిందంటే వాళ్ళు ఇంకా ఇంట్రెస్ట్ లేని వాళ్ళు,
ఇందాక ఇంట్రెస్ట్ లేని వాళ్ళు. ఇందాక మీరు అన్నారు ఓవర్గా చేసేవాళ్ళు, వాళ్ళకి సిక్స్ పాయింట్స్ దగ్గరలో వస్తుంటాయి.
అమ్మ బాబాయ్.
అలా అని అలా వచ్చినప్పుడు వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు ఇబ్బంది ఉంటుందా ఉండదా అంటే it's depend on వాళ్ళకి నడిచే దశలు. మళ్ళీ ఇక్కడ కోరికల వరకు ఉండడం వేరు, వాళ్ళ కోరికను తీర్చుకోవడం వేరు. ఇక్కడ జన్మజాతకం ఏం చెప్తుందంటే ఇద్దరు వ్యక్తులకి మనం మ్యారేజ్ మ్యాచింగ్ చేసేటప్పుడు వీళ్ళ ఇద్దరు ట్వెల్త్ హౌస్లో కలవాలి. అప్పుడు ఏమవుద్దంటే వాళ్ళిద్దరు సంసారం చేస్తారు. ఒకళ్ళు ఓవర్గా ఉండే ఒకళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు, సన్యాసి యోగం ఉండదు, అలాంటి వాళ్ళకి చేయొద్దు. ఎందుకంటే అమ్మాయికి అవేమి ఇష్టం ఉండదు, ఆ అబ్బాయి ఏమో విపరీతమైన దీంతో ఉంటాడు. ఏ ఇలాంటి భార్య దొరికింది అంటే ఇప్పుడు ముట్టుకోవద్దు అంటది, పట్టుకోవద్దు అంటది అని ఇంకో ఎఫ్ఐఆర్ పెట్టుకునే ఛాన్స్. అలాగే ఎట్ ఏ సేమ్ టైం అబ్బాయికి ఉండదు పెద్ద ఇంట్రెస్ట్, అమ్మాయికి ఇది ఎక్కువగా ఉంటుంది, అప్పుడు ప్రాబ్లం అవుతుంది.
చెప్తూ ఉంటారు
అందుకని ఏం చేయాలి, ఇద్దరికి యావరేజ్గా ఉన్న వాళ్ళకి కనెక్ట్ చేయాలి. అప్పుడు ప్రాబ్లం రాదు, ఇద్దరు నార్మల్గా అనుకుంటారు. లేదా ఇద్దరికి పెద్ద ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కనెక్ట్ చేసినా ఏం కాదు. ఆ ఒక్క విషయంలో, అన్నిట్లో కాదు, అన్నిట్లో కాదు, ఆ ఒక్క విషయంలో.
అన్నిట్లో కాదు,
మళ్ళీ సంతాన భావం చూస్తున్నాం అనుకోండి, ఇద్దరు మ్యాచింగ్ లో ఒకరికి సంతానం వీక్ గా ఉంటే ఇంకొకరికి స్ట్రాంగ్ ఉండే వాళ్ళకి చేయాలి. లేకపోతే ఇద్దరికి సంతానం వద్దనుకునే ఫీలింగ్ పెరుగుతుంది, అప్పుడు పెరుగు అప్పుడు బాగుంటుంది. ఒకరికి సప్తమం అంత బాగోపని ఇంకోరికి బాగుంటుంది, బ్యాలెన్స్ అవుతుంది. కానీ ఈ విషయంలో మాత్రం ఇద్దరిది బ్యాలెన్స్ ఉన్నది చేయాలి.
ఏమవుద్దంటే అక్కడ అది కుదరదు కుదరదు ఇబ్బంది పడతారు.
ఇబ్బంది పడతారు. రైట్ సార్. సో సైన్స్ కూడా దీనికి ఎస్ కరెక్టే అని చెప్తుంది, అస్ట్రాలజీ ఎలా అయితే చెప్తుందో సైన్స్ కూడా ఆ టెస్ట్ ఏదైతే ఉందో.
చెప్తుంది ఆస్ట్రాలజీ ఎలా చెప్తుందో విపరీతమైన రేపిస్టులు అవుతారు చూసారా. ట్వెల్త్ హౌస్ పాడైతే రేపిస్ట్గా మారుతారు. First twelfth and fourth house లగ్నం కూడా పాడవుతుంది వాళ్ళకంటే వాళ్ళ ఆలోచనలు వన్ ఫోర్ ఫైవ్ ట్వెల్వ్ పాడవుతుంది వాళ్ళకి, రేపిస్ట్ అవుతాడు వ్యక్తి.
బాబాయ్.
అండ్ నపుంసకత్వానికి ట్వెల్త్ బలం ఉండదు, ప్లస్ దీంతో పాటు బుధుడు బలంగా ఉండడు వాళ్ళకి. మెర్క్యూరీ is నరాలకి, నరాల వీక్నెస్ అంటారు చూసారా, నరాలకి మెర్క్యూరీ మెర్క్యూరీ పాడయ్యాడు అనుకోండి, దాంతోపాటు ఇంకా
రైట్. రైట్. అయితే ఈ సమాజంలో చెప్పుకునేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. దీనికి ఆబ్వియస్ గా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు ఒకవేళ ఇంపార్టెంట్ గా ఉంటే కనుక.
అవును అవును
ఎట్లా సార్ అస్ట్రాలజీ హెల్ప్ ఎలా తీసుకోవచ్చు? వాళ్ళ సమస్య నుంచి బయటపడే పరిస్థితి ఉంటుందా అసలు?
యా ఉంటుంది ఉంటుంది. ఎలా తీసుకోవచ్చు అంటే ఇప్పుడు ఆస్ట్రాలజీ హెల్ప్ తీసుకోవడానికి రకరకాల మార్గాలు ఉన్నాయి. లలితా సహస్రనామం రెగ్యులర్గా చాంటింగ్ చేయడం ఒకటి. రెండవది ఏంటంటే వాళ్ళకి ట్వెల్త్ లార్డ్ ఎవరైతే ఉన్నారో అటువంటి పదార్థం అంటే ఎవరయ్యారో ఆ పదార్థానికి సంబంధించిన నైవేద్యం పెట్టడం భగవంతుడికి. ఉదాహరణకి సన్ అయ్యాడు అనుకోండి, సన్ ద్వారానే ఇబ్బంది అవుతుంది, దానిమ్మ పండు నైవేద్యంగా పెట్టడం సన్ కానీ మార్స్ కానీ అయినప్పుడు. లేదు ఒక్కోసారి మెర్క్యూరీ అవుతుంది, బిల్వపత్రంతో స్వామివారికి అభిషేకం చేయడం.
ఓకే.
అండ్ సమ్ టైమ్స్ శుక్రుడు అవుతాడు, తెల్లటి పుష్పాలతో అమ్మవారి ఆరాధన చేయడం, ఇట్లాగనమాట.
చంద్ర.
గురువు అవుతాడు, పసుపుతో ఆరాధన చేయడం, అంటే ఆ బలాన్ని పెంచుకోవడం, అది చేయాలి మెయిన్గా.
రైట్.
మరియు కాలభైరవ ఆరాధన కూడా మన నపుంసకత్వాన్ని తగ్గిస్తుంది.
అవునా?
అండ్ విష్ణు సహస్రనామాస్ మెర్క్యూరీని పెంచుకునేవన్నీ కూడా మెర్క్యూరీ రిలేటెడ్ సంబంధించినవన్నీ పెంచుకోవాలి అక్కడ, అలా అవుతుంది. ఒక్కొక్కసారి ఓవర్గా ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా కొంతమంది చిన్న ఏజ్లోనే చిన్న ఏజ్లోనే వీళ్ళు రకరకాల ఎఫైర్స్ పెట్టేసుకుంటుంటారు.
దానికి కూడా ట్రీట్మెంట్ అవసరం.
ఇంట్లో వాళ్ళకి అర్థం కాదు, ఏమిటి ఈ అమ్మాయి ఏజ్ ఏంటి లేదా ఈ అబ్బాయి ఏజ్ ఏంటి, ఇదేంట్రా బాబు అంటే వాడి చదువు పాడైపోతుంటుంది కదా భయపడుతుంటారు.
అవును సార్.
అలాంటి వాళ్ళకి హనుమత్ ఉపాసన చేయించాలి.
ఓ.
అప్పుడు ఏంటంటే అది కంట్రోల్ అవుతుంది వాళ్ళకి. నేను రాంగ్ రూట్లో వెళ్తున్నా, this is not correct age, fifteen sixteen ఇయర్స్లో ఇట్లా తిరగడం ఏంటి అని ఒక ఇది ఉంటుంది. ఇప్పుడు ఒక ఏజ్ వచ్చింది, సెట్ అయిపోయాడు, ఎవరైనా అమ్మాయిని ఇష్టపడుతున్నారు, that is different thing. ఒక పాతికేళ్ళు వచ్చాయో ఇరవై ఏళ్ళు వచ్చాయో ఆల్రెడీ లైఫ్లో సెటిల్ అయిపోయాడు, that is different. కానీ ఇంకా పదహారు పద్దెనిమిది ఏళ్ళ వయసులోనే కాలేజీలోనే ఓవర్గా చేస్తుంటారు చదువు పక్కన పెట్టేసి.
యా.
అలాంటప్పుడు హనుమత్ ఉపాసన కనుక చేయించగలిగితే ఈ ట్వెల్త్ హౌస్ ఇచ్చేటువంటి నెగటివ్ ఎఫెక్ట్ తగ్గుతుంది.
యా.
దీన్ని శయాసౌఖ్య స్థానము అంటారు దీన్ని.
రైట్.
సో
ఉపాసన అంటే ఏం చేయించమంటారు సార్ అట్లాంటి పిల్లల చేత?
వాళ్ళకి ఏదైనా సరే ఆంజనేయ స్వామి స్తోత్రం చదువుకోమండం, ఇట్లాంటివి చేస్తున్నారు.
ఆంజనేయ స్వామి.
ఇంకోటి ఇవాళ రేపు నేను చాలామందిని అడిగిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే ల్యాప్టాప్స్ ఇక్కడ పెట్టుకుంటున్నారు, చాలా పెద్ద మిస్టేక్.
ల్యాప్ మీద ల్యాప్టాప్స్ పెట్టొద్దు.
పెట్టకూడదు, ఇక్కడ పెట్టకూడదు. అండ్ అట్లాగే వాకింగ్ తగ్గిపోయింది. నేను చాలామందికి జాతచక్రంలో ఆ దోషం ఉన్న వాళ్ళని చూస్తే వాకింగ్ తక్కువగా ఉంటుంది వాళ్ళకి, వాకింగ్ చేయట్లేదు, ప్రాపర్ ఎక్సర్సైజ్ చేయట్లేదు. అట్లా చేస్తూ కూడా వాళ్ళు ఉన్న దోషాన్ని ఇంకా పెంచుకుంటున్నారు.
రైట్.
ఎవరైతే వాకింగ్ చేస్తారో దోషం కూడా మారుతుంది. ఎందుకంటే ఇది పాదాల స్థానం, Twelfth house.
రైట్.
ట్వెల్త్ పాదాలు, పాదాలు ఎంత నడిస్తే ట్వెల్త్ హౌస్ అంత యాక్టివ్ అవుద్ది వాళ్ళకి.
ఓకే. అవును సార్. యాక్టివ్ అవుతుందా?
అట్లా
ఓకే ఓకే, ఆ పాయింట్ చూసుకోవాలి.
ఆ పాయింట్ చూసుకోవాలి.
ఇప్పుడు భర్త ఇబ్బంది పెడుతున్నారు, ఇంకొక అదర్ ఎండ్ తీసుకుని అతను చాలా ఇబ్బంది పెడుతున్నాడు నన్ను ఇట్లా హై ఫీలింగ్స్ తోటి అన్నప్పుడు కూడా వాళ్ళ కోసం భర్త మారటం కోసం కొంచెం తనని ఇబ్బంది పెట్టకుండా ఉండేలాగా హనుమత్ ఉపాసన ఈవిడ చేయొచ్చా భార్య?
యా, నా చేయొచ్చు చేయొచ్చు చేయొచ్చు
లేకపోతే భార్య ఇబ్బంది పెడుతుందంటే భర్త ఆబ్వియస్ గా.
చేయాలి. అయితే ఒకటి శాస్త్రంలో ఏం చెప్పారంటే భర్తని భర్తకి భార్యను భరించాలి, భార్యను బంగారంగా చూసుకోవాలి ఎంత బాధ్యతో భార్యకు కూడా అంతే బాధ్యత, భర్తను సుఖపెట్టే బాధ్యత అంతే ఇచ్చారు మన శాస్త్రాల్లో. వీళ్ళనేమి నువ్వు అట్లా అని చెప్పలేదు. కాకపోతే మరీ ఓవర్గా కొంతమంది అనారోగ్యంతో ఉన్నప్పుడు కూడా ఇబ్బంది పెడతారు, అట్లాంటివి చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లో, తప్పు, చెప్పుకోలేరు.
యా, ఇబ్బంది పెడితే ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ ఎవ్వరు బయటకు చెప్పుకోలేరు.
అవును అవునవును అవును ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఎట్లా సిగ్గు సిగ్గు విడిచి ఎలా అడుగుతారు, ఎలా చెప్తారు? డాక్టర్స్ దగ్గరకు వెళ్ళరు, సైకాలజిస్ట్ దగ్గర ఉన్నారు, మంచి మంచి డాక్టర్స్ ఉన్నారు, ట్రీట్ చేసే వాళ్ళు ఉంటారు.
అవునవునవును అవును అవును
బ్యాలెన్స్డ్ గా ఉండాలి, లైఫ్ అంటేనే బ్యాలెన్స్ ని మెయింటైన్ చేయాలి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అవును అవును.
సో ఇది ఒక అవగాహనను తీసుకురావటం కోసం, చెప్పుకోలేని సమస్యతో ఇదే సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి ఉపయోగపడుతుందని మిమ్మల్ని అడగడం జరిగింది సార్.
ఇంకోటి ఏంటంటే నేను చాలామందికి నేను అడిగినప్పుడు అంటే నేను చెప్పినప్పుడు వాళ్ళకి ఆసనం ఒకటి ఉంటుంది. అంటే కొంతమందికి నపుంసక లక్షణాలు ఉంటాయి వాళ్ళకి. అంటే లక్షణాలు అంటే వాళ్ళకి ఇందులో చాలా రకాలు ఉంటాయిలేండి, ఇది అది అని చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద మ్యాటర్.
సో అట్లాంటివి కూడా అట్లా దాని హెల్ప్, యోగా హెల్ప్ కూడా తీసుకోవచ్చు అని చెప్తున్నారు.
అట్లాంటివి కూడా పనికి వస్తాయి, హెల్ప్ కూడా తీసుకుంటే మంచిది వాళ్ళకి.
రైట్, చాలా అద్భుతంగా వివరించారు సార్, కృతజ్ఞతలు. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.